ఇప్పుడు దేవుడు తనలోని భాగాన్ని ఆదాములకు ఊదాడు, జీవవాయువును ఊదగా అన్నాడు. దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రం అంటే ముక్కులో జీవవాయువును దేవుడు ఏం చేశాడు? జీవవాయువును దేవుడు ఏం చేశాడు అని ఊదాడు. అప్పుడు ఏమయ్యాడు ఆదాము? అప్పుడు ఆదాము అంటే అప్పుడు ఆదాము కాదు, బొమ్మ. బొమ్మ అయిన ఆదాము ఏమయ్యాడు? జీవాత్మ అయ్యాడు. అప్పుడు జీవించే ఆత్మ అయ్యాడు. అంతకుముందు బొమ్మ, జీవము లేని బొమ్మ ఆదాము, మట్టి బొమ్మ, జీవము లేని మట్టి బొమ్మ ఆదాము బొమ్మ. ఆదాము బొమ్మలో దేవుడు జీవాత్మను ఊదాడు. అప్పుడు ఆదాము జీవాత్మ అయ్యాడు. అంటే ఇప్పుడు ఆదాములోకి ఊదిన ఆత్మలో ఎవరున్నారు తెలుసా? నువ్వున్నావు, నేను. అప్పుడే వచ్చాను ప్రవేశం ఆదాములోకి అప్పుడే జరిగింది. అప్పుడే జరిగింది. కోట్ల మంది ప్రజలందరూ ఆదాములోకి అప్పుడే ప్రవేశించారు. అవునండి, అది ఆత్మకున్న శక్తి. అంటే ఎంత పెద్దదండి ఆత్మ? ఆత్మ ఎంత పెద్దది? ఆదాములోకి వచ్చిన ఆత్మలో ఇంతమంది పుట్టుకొస్తున్నారా? అది ఆత్మ పవర్. ఆత్మ అనగా శక్తి. ఆ శక్తి ఆదాములోకి ప్రవేశించింది. ఆదాము శక్తిలో నుండి మనమందరం వస్తున్నాం. ఆత్మలం, జీవాత్మలం మనం. అంటే మన ప్రారంభము తండ్రి అయిన దేవుడు అయితే, ఆయన ఉండేది పరలోకం అయితే, భూమి మీదకి ఆదాములో ప్రవేశించిన మనము ఆదాము గర్భములో నుండి తాతల తండ్రుల గర్భాలు దాటి ఈ తరంలో మన తండ్రుల గర్భం నుండి భూమి మీదకి మనము పుట్టిన మనము మరణిస్తున్నాం. మరణించిన మనల్ని దేవుడు ఏమంటున్నాడు అంటే, నరులారా తిరిగి రండి. అంటే ఎక్కడి నుండి వచ్చాం? పరలోకంలో దేవుడిలో నుండి విడిపోయి ఆదాములోకి వచ్చిన మనము తిరిగి ఆయన యొద్దకు వెళ్ళాలి. అదే నిత్య జీవం. మరి ఎందుకు రావాలి? నిన్ను పరీక్షించడానికి దేవుడు భూమి మీదకి పంపించాడు. ఈ జన్మను దేవుడు నీకు అనుగ్రహించాడు. నీ జన్మ చాలా గొప్పది. నువ్వు కారణ జన్ముడవు.